ఈ లగచర్ల గ్రామం మరి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా పచ్చని పంట పొలాలతో మరి రైతులు అందరూ కూడా వ్యవసాయం చేసుకునే మంచి పంట పొలాలు, మంచి దిగుబడినిచ్చే పంటలు ఆ లగచర్ల ప్రాంతం అంతా కూడా. మరి మనకందరికీ తెలుసు, గత కొన్ని నెలల నుంచి అక్కడున్న రైతులందరూ కూడా మరి మా పంట పొలాల దగ్గర ఈ ఫార్మా విలేజ్ వద్దు అని చెప్పి వాళ్ళు ఎన్నో రిప్రజెంటేషన్లు ఇవ్వడం, ఎన్నో ఆవేదన తెలపడం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయినా కానీ ఒక మొండితనంతో మనకు 11వ తారీఖు రోజు జరిగిన సంఘటన ఏదైతే జరిగిందో అది చాలా బాధాకరం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి నేను నిన్న తాండూరులో ఉన్నప్పుడు అక్కడి నుంచి కొంతమంది కుటుంబాలు నన్ను వచ్చి కలవడం జరిగింది. వాళ్ళు వాపోతా ఉన్నారు, వాళ్ళని చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. మరి మేము చేసిన తప్పు ఏంది అని చెప్పి ఆ రోజు మీరు గమనించినట్టయితే, ఆ రోజు సీక్వెన్స్ ఆఫ్ థింగ్స్ మనం చూసినట్టయితే, మరి అక్కడ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్నప్పుడు, పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది, మరి ఇన్ని నెలల నుంచి అక్కడ అన్రెస్ట్గా ఉంది అని తెలిసినప్పుడు కూడా మరి అక్కడ పోలీసులు బందోబస్తు ఎందుకు కల్పించలేదు అనేది నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాదు, మరి ఆ రోజు ఆ సంఘటన కుట్రపూరితంగా జరిగిన సంఘటనేనా అనే ప్రశ్నలు కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అమాయకపు రైతులను మరి వాళ్ళు పుట్టిన నేలను, నమ్ముకున్న పొలాన్ని, నీడనిచ్చిన ఇంటిని వీడలేక ఆవేదనతోని బాధతోని వాళ్ళు వాళ్ళ బాధను చెప్పుకోనికే అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అక్కడ జరిగిన తోపులాట మేం చెప్పట్లేదు, అధికారుల పైన జరిగిన ఘటన ఏదైతుందో అది బాధాకరం, మేము కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. కానీ ఇదేదో కుట్రపూరితంగా చేసిర్రు అని చెప్పి వాళ్ళపైన ఏదైతే నింద వేస్తున్నారో అది తప్పు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అక్కడ సంఘటన జరిగింది, అనుకోకుండా జరిగిన సంఘటన అది. ఆ సంఘటనను ఏదో కుట్రపూరితంగా చేసిర్రు, వాళ్ళు ఏదో టెర్రరిస్టులు అన్నట్టుగా మరి వాళ్ళని ఈరోజు చూపెట్టడము, వేలెత్తి చూపెట్టడము, వాళ్ళపైన ఇంత కక్షపూరితంగా మొత్తం గ్రామంలో ఒక భయానకమైన వాతావరణాన్ని ఈరోజు నెలకొల్పి వాళ్ళందరినీ ఏదో ఉగ్రవాదులను తీసుకుపోయి జైళ్ళల్లో పెట్టినట్టు, రాత్రి 2 గంటలకు బందిపోట్ల వచ్చినట్టు ఊరి మీద పడి మరి అధికారులు ఏదైతే ప్రవర్తించినరో దాన్ని కూడా ఎవ్వరు కూడా ఊరుకునేది లేదు, దాన్ని సహించము, దాన్ని ఖండిస్తూ ఉన్నాం.